నమస్తే అండి. టీడీపీలో పార్టీ ఫిరాయించిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషా అలాగే మరో ఎనిమిది మంది కౌన్సిలర్లు ఆ పార్టీకి షాక్ ఇచ్చారు. పార్టీలో చేర్చుకుని ఆ తర్వాత పట్టించుకోకపోవడంపై మనస్తాపం చెంది తిరిగి వైసీపీ ఆ రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి సమక్షంలో చేరబోతున్నారు. నెల క్రితం టీడీపీలో చేరిన పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు మరో ఎనిమిది మంది కౌన్సిలర్లు అలాగే వక్ఫ్ బోర్డు జిల్లా అధ్యక్షుడు అమ్మూను తిరిగి తమ వైపు తెచ్చుకున్నారు. వాళ్ళందరినీ ఈవేళ తిరుపతి వేదికగా వైసీపీలోకి మిథున్ రెడ్డి ఆహ్వానించబోతున్నారు. ఈ దఫా ఎన్నికల్లో వైసీపీ గెలిచే సీట్లు పదకొండు అసెంబ్లీ, నాలుగు పార్లమెంటు స్థానాలు. వీటిలో రెండు అసెంబ్లీ, ఒక పార్లమెంటు స్థానాల్లో పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులే ఉన్నారు. అయితే వైసీపీలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కీలకం కావడంతో ఎలాగైనా పెద్దిరెడ్డిని దెబ్బతీయాలని చంద్రబాబు సర్కారు పట్టుదలతో ఉంది. అందుకే ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరులో ఆయన్ను దెబ్బ కొట్టేందుకు మున్సిపాలిటీని హస్తగతం చేసుకోవటానికి ఫిరాయింపులకు పూనుకుంది. ఇందులో భాగంగానే పుంగనూరు మున్సిపల్ చైర్మన్ అలీం బాషాతో పాటు మరో ఎనిమిది మంది కౌన్సిలర్లను టీడీపీ ఇన్ఛార్జ్ చెల్లా బాబు పార్టీలో చేర్చుకున్నారు. మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో ప్రెస్ మీట్ పెట్టించి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని తిట్టించారు. ఆ తరువాత మున్సిపల్ చైర్మన్ అలాగే ఈ కౌన్సిలర్లు వీరు చెల్లా బాబుకు కానీ అలాగే టీడీపీ ముఖ్య నేతలకు ఫోన్ కాల్ చేసినా కనీసం రిసీవ్ చేసుకునే పరిస్థితి కరువయ్యింది. దాంతో తాము మోసపోయామని చైర్మన్ కౌన్సిలర్లు వాళ్ళకు అర్థమైంది. వైసీపీని వీడి తప్పు చేశామని గ్రహించారు. ఆ తర్వాత మిథున్ రెడ్డికి రాయబారం పంపినట్లు తెలిసింది. అయితే ఈ మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లతో మిథున్ రెడ్డి చర్చించి వైసీపీలో చేర్చుకోవడానికి అంగీకరించారు. వాళ్ళందరూ రాజంపేట ఎంపీ సమక్షంలో వైసీపీ కండువాలు కప్పుకోవటానికి ఈవేళ ముహూర్తం ఖరారు చేశారు. కేవలం టీడీపీ కండువాలు వేయడం, ఆ తరువాత పట్టించుకోకపోవడం ఇదే తంతు అని పార్టీ మారిన నేతలు వాపోతున్నారు. కనీసం నెల కూడా టీడీపీలో కొనసా కొనసాగలేకపోవడంపై సర్వత్రా చర్చ సాగుతుంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.